పవన్ కళ్యాణ్ ఆశయం మేరకు వైసీపీ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించడానికి టీడీపీ బీజేపీలతో కూటమిగా ముందుకు వెళుతూ వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా కూటమిగా గెలుపుకు పనిచేస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ మాట ఈ రోజు నిజమైందని పిఠాపురం టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ తెలిపారు.
వందల ముప్పై ఓట్లు మెజార్టీ. అది గబ్బర్ సింగ్ అంటే ఆ విధంగా ఎలక్షన్ అయింది. ఇది డెబ్బై ఎనభైకి పోయినా ఆశ్చర్యపోక్కర్లేదు, ఎక్కడ పోద్దో తెలియట్లేదు. భయోమని పోతా ఉంది. ఎక్కడికెక్కడ ఏ రౌండ్ చూసినా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఆ విధంగా పరిగెడతా ఉంది. ఇంకా సొంత గ్రామాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది. అసలు పవన్ కళ్యాణ్ దెబ్బ ఏంటో పిఠాపురాన్ని జగన్మోహన్ రెడ్డి చెంప చెల్లుమనీలా చూపించాం. మద్యం పోసాడు, ఓటికి మూడు వేల నుంచి ఐదు వేలు ఇచ్చాడు. మరి వచ్చి ఇక్కడ అభ్యర్థి చేత గ్లిజరిన్ పెట్టి ఏడిపించి చుట్టూ తిప్పాడు. ఈయన నవ్వుకుంటా ఎన్ని కుయ్యెత్తులు వేసినా ఎన్ని కుట్రలు చేసినా కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు భారీ మెజార్టీతో మేము పిఠాపురంలో Telugu Desam party, Janasena party, B J P party మరి గెలిపించి ఇవాళ అత్తారింటికి పంపిస్తున్నాం. ఆయన సినిమా స్టైల్లో చెప్తున్నా, అత్తారింటికి దారేదంటే అమరావతి అసెంబ్లీ ఆల్రెడీ బయలుదేరుతూనే ఉన్నాడు.
సార్
టచ్ చెయ్యి చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి. రా దమ్ముంటే నీవు పులివెందుల్లోనే నువ్వు నాలుగు వేలతో ఉన్నావు, ఐదు వేలతోటో.
సార్ రాష్ట్రాల గురించి మాట సార్ కనిపెట్టండి సార్. కలెక్టర్ గారు ఇక్కడ వద్ద ఏం చేస్తున్నారు?
అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో డెబ్బై ఎనభై వేలు పైచీలకు లక్ష వరకు మెజార్టీతో వస్తారని, మరి ఈ రోజు ఏదైతే కూటమి ఉందో అధికారంలో ఉంటుందని, సుమారు నూట అరవై నూట డెబ్బై సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం కండువా వేయడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీలోకి వస్తాయని చెప్పి తెలియజేస్తాం.